తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో బీజేపీకి భారీ షాక్ తగిలిందని చెప్పాలి. అంటే bjpmla Goshamahal MLA Raja Singh మాత్రం తను రాజీనామా చేస్తున్నట్లు కూడా ప్రకటించడంతో ఒక్కసారిగా బీజేపీ నేతలు అయితే తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారని చెప్పాలి. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే బీజేపీ నుంచి గోషామహల్కు వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన Raja Singh ప్రస్తుతం ఎన్నికల బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో తీవ్ర అసంతృప్తి చెంది తను రాజీనామా చేస్తున్నట్లు కూడా ఇప్పటికే Raja Singh అయితే ప్రకటించారు. అదేవిధంగా రాజీనామా లేఖను కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రస్తుతం కిషన్ రెడ్డికి అందించానని, త్వరలోనే స్పీకర్కు కూడా సమాచారం అందించాలని కూడా కిషన్ రెడ్డికి అయితే Raja Singh చెప్పినట్లు మనకి ఇప్పటి వరకు అందుతున్న సమాచారం. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తనకి ముగ్గురు కౌన్సిల్ సభ్యులు సంతకం చేశారని, అయినా సరే తను నామినేషన్ పత్రాల మీద సంతకం చేయనివ్వలేదని కూడా Raja Singh అయితే ఆరోపించారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలం నుంచి కూడా బీజేపీ పట్ల కానీ అటువైపు నాయకుల పట్ల కానీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న Raja Singh ఒక్కసారిగా రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో రాజీనామా చేయడం అయితే తీవ్ర సంచలనంగా మారిందనే చెప్పాలి. ఇక గత కొంతకాలంగా కనుక bjpmla raja singh మాత్రం అటువైపు పార్టీ నాయకులు, అటువైపు కిషన్ రెడ్డి అయితేనేమి, బండి సంజయ్ అయితేనేమి, ఈటల రాజేందర్ అయితేనేమి వీరందరి పట్ల కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కాకపోతే మాత్రం తనని నామినేషన్ వేయకుండా అడ్డుకున్నాడని, ఇక బీజేపీ అధ్యక్ష పదవికి దాదాపు సీనియర్ నాయకులు రామచంద్రరావు ఖరారైన నేపథ్యంలో ఈ ఎన్నిక పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమయ్యే తను రాజీనామా చేస్తున్నట్లు కూడా ఇప్పటికే Raja Singh అయితే ప్రకటించారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తదుపరి కార్యాచరణ అంటే భవిష్యత్తు కార్యాచరణ అటువైపు బీజేపీకి రాజీనామా చేశానని కానీ హిందుత్వానికి మాత్రం ఎప్పటికీ పోరాడుతూనే ఉంటానని కూడా bjpmla raja singh అయితే వెల్లడించారు. అలాగే ఆ పార్టీకో దండం మీకో దండం అని ఆ bjpmla raja singh వ్యాఖ్యానించిన పట్లయితే మాత్రం తీవ్ర అసంతృప్తికి అలాగే అసహనానికి లోనైనట్లు కూడా మనకు కనిపిస్తుంది. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అందుతున్న తాజా సమాచారం మేరకు బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అటువైపు పార్టీ సీనియర్ నాయకులు రామచంద్రరావు ఎన్నికయ్యే నేపథ్యంలోనే ఈ Raja Singh ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇప్పటికే మీడియా ముందు అయితే వచ్చి Raja Singh అయితే ప్రకటించారు.